మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
పన్నీర్ లో కూడా కల్తీ ఉందని చెప్పి ఈ మధ్య స్టడీస్ బయటపడ్డాయి. అంటే paneer is not actually paneer, దానిలో ఏదో కలుపుతున్నారు దాన్ని.
అది అంటే actually anything that is process, మనం హోమ్ మేడ్ ఆర్గానిక్ ఫుడ్ చాలా మంచిది. We're going away from that, తప్పది. సపోజ్ మనం మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ కొన్నాం, ఇది కొన్నాం, ఎగ్స్ కొన్నాం, ఇంట్లో చేసుకోవచ్చు కదా. ఆ సేమ్ థింగ్ మీ ప్యాకేజ్ దాంట్లో కొన్ తీసుకున్నాం అనుకోండి, ప్యాక్డ్ ఫుడ్ లో ఈ నూడిల్స్ కానీ వర్స్ట్ Noodles noodles దాంట్లో కార్బ్స్ ఎక్కువ ఉంటాయి, ప్రాసెస్డ్.
Food noodles.
ఈ ప్రాసెస్ ఫుడ్ లో ఏమంటే అల్ట్రా ప్రాసెస్డ్ అంటాం. Now in western countries called ultra process people, అంటే ఉట్టి అదే తింటారు మన అల్ట్రా. ఎప్పుడు దే- ఈ అంటే ఇంట్లో కుక్ చేసుకోరు, చాలా మంది ఇంట్లో కుక్ చేసుకోరు.
వాళ్ళకి ఏముంటాయి sir health issues?
So ultra process food వల్ల ఏమొస్తుందంటే in addition to that high carbs, high sodium, sodium ఎక్కువ ఉంటుంది అల్ట్రా ప్రాసెస్ ఫుడ్ లో, సో బీపీ అది. Second important thing ultra preservatives, అదే విధంగా కలరింగ్ ఏజెంట్స్ ఇవన్నీ ఉంటాయి. దీని వల్ల ఏమవుతుందంటే ఫుడ్ టేస్ట్ బాగుంటుంది చాలా. It contains this tasty thing. ఈ టేస్ట్ వల్ల once you tend to eat more, number one. Number two, ఈ ప్రాసెస్ ఫుడ్ వల్ల గట్ మైక్రోబయామ్ అన్ని చెడిపోయి బ్యాడ్ మైక్రోబయామ్ వచ్చి అది లివర్ కి ఎఫెక్ట్ అవుతుంది. ఈ మైక్రోబయామ్ ఇంకో విషయము, microbiome produces alcohol in the intestines, bad microbiome.
Bad microbiome.
మనం డ్రింక్ చేయాల్సిన అవసరం లేదు. ఈ బ్యాడ్ మైక్రోబయామ్ మన కాన్స్టెంట్ గా ఆల్కహాల్ ప్రొడ్యూస్ చేసి ఆల్కహాల్ డైరెక్ట్ గా లివర్ కి వెళ్ళిపోతుంది. మనం డ్రింక్ చేయకుండా మనకి ఆల్కహాలిక్ లివర్ డిసీజ్ వచ్చేస్తుంది.
దాని ఎఫెక్ట్ మనకేం తెలియదు కానీ లోపల లోపల దాని చెడు మాత్రం.
బయట ఏం తెలియదు బయట, ఎందుకంటే డైరెక్ట్ గా ఇంటెస్టైన్ నుంచి లివర్ కి వెళ్ళిపోతుంది. లివర్ ని small quantity ten M L ten M L వచ్చినా కూడా లివర్ డ్యామేజ్ అవుతా ఉంటుంది కదా. ఈ ప్రాసెస్ ఫుడ్ వల్ల అది ప్రాబ్లం.
సో ప్రాసెస్డ్ ఫుడ్స్ అయితే ఇంకా కామన్ గా పిల్లలకి.
అసలు I'm totally against. In fact మనం పిల్లలకి అన్ఫార్చునేట్లీ అలవాటు అయిపోతుంది కుకీస్, నూడిల్స్, బర్గర్స్ ఇవన్నీ కూడా అలవాటు అయిపోయి chips, the chips also very bad. ఇంత అడ్వర్టైజ్మెంట్స్ చూస్తుంటాం, చిల్డ్రన్ కి అలవాటు అయిపోయి మేము దానికే చిల్డ్రన్ లో we're now seeing very very high incidence of fatty liver disease because of పిల్లల్లో twenty thirty percent forty percent affected children లో ఫ్యాటీ లివర్ డిసీజ్ వస్తుంది.
పిల్లలు సార్.
అక్కడి నుంచే స్టార్ట్ అయిపోతా ఉంది ఇప్పుడు. It is going to become more and more danger మన సొసైటీకి.
మరి ఎందుకు సార్ స్కూల్స్ లో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలి కదా సార్ దీని మీద?
తప్పు ఆ స్కూల్స్ ఎగ్జాక్ట్లీ మీరు చెప్పినట్టు నేను I'm making a plea government కానీ స్కూల్ స్కూల్స్ లో అవేర్నెస్ మనకి అంతా కూడా మన food habits has to come from school stage. Schools లోనే వీళ్ళకి ఈ టీచింగ్ పెడితే children are very intelligent, they will absorb what we say. వాళ్ళకి చెప్పండి ఇది మంచిది కాదు. బట్ స్కూల్ క్యాంటీనే స్కూల్ పక్కన ఉన్నదే ఫాస్ట్ ఫుడ్స్ అమ్ముతా ఉంటే ఇంకా అదేం చేస్తాం వాళ్ళే natural. So that is wrong. We should ban fast foods in schools and school surroundings compulsory. This is the most dangerous thing. మనకి ఎపిడమిక్ అయిపోతుంది, we're not realizing it's going to become very dangerous. చిన్నప్పటి నుంచే మనం హెల్తీ ఈటింగ్ హ్యాబిట్స్ ఇన్కల్కేట్ చేయాలి, చాలా ఇంపార్టెంట్.
సార్, ఒకసారి గట్ హెల్త్ బాగా దెబ్బతినేసింది ఫర్ వేరియస్ రీజన్స్, బయట తిని లేకపోతే స్ట్రెస్ఫుల్ హ్యాబిట్స్ వల్ల, దాని వల్ల దాన్ని కరెక్ట్ చేయాలంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి?
మనం ఏ ఇప్పుడు suppose somebody even sixty years seventy years లో కూడా మనం గట్ హెల్త్ రిస్టోర్ చేసుకోవచ్చు.
ఎలా రిస్టోర్ చేయాలి సార్? ఏం చేయాలి ఫర్ ఎగ్జాంపుల్?
రిస్టోర్ అంటే అదే ఫస్ట్ ఏమో food, it has to be organic food correct గా. అంటే నేను అనేది ఏమంటే ఈ ఫాస్ట్ ఫుడ్స్, ప్రాసెస్ ఫుడ్స్ అన్ని ఆపే సింపుల్ ఫుడ్ మన ఇంట్లో for example millets, fresh vegetables, దాని తర్వాత certain types of ఫ్రూట్స్ ఫ్రూట్స్ లో కూడా బెర్రీస్ అనుకోండి, త్రీ బీస్ అని ఉన్నాయమ్మా. బెర్రీస్ ఒకటి, వెజిటేరియన్ లో బ్రోకలీ ఒకటి, బీట్రూట్ ఒకటి. Three Bs are very important. Berries daily ఒక కప్ ఆఫ్ బెర్రీస్ తింటే that itself will restore health.
Oh great sir.
Blueberry, berries, broccoli, beetroot, three Bs అంటాం.
broccoli,
ఆ three Bs are very good it food habits లో. ఆ యోగట్, మంచి యోగట్ తింటాం, హెల్తీ యోగట్ తింటాము. దాని తర్వాత నట్స్ లో కూడా అన్ని నట్స్ మంచిది కాదు. అది నట్స్ లో బెస్ట్ is walnuts. అదే విధంగా సెకండ్ is almonds. ఇవి టూ are good. పిస్తా అంత మంచిది కాదు.
హై ఫ్యాట్ కదా సార్?
హై ఫ్యాట్ పిస్తా. సేమ్ థింగ్ క్యాష్యూస్ కూడా సేమ్.
అందులో నేతిలో వేయించి ప్రోటీన్ తిన్నాం అనుకుంటారు.
తింటే అనుకోండి, అది again you're taking back. So అవి ఫ్రైడ్ క్యాష్యూస్ అవన్నీ కూడా అవాయిడ్ చేయాల్సింది. ఇలాగా హెల్తీ ఫుడ్ తోటి we can make lot of difference. Plus non vegetarian fish is very good. Fish తినే వాళ్ళకి ఫిష్ మంచిది. ఫిష్ కూడా అన్ఫార్చునేట్లీ ఈ మధ్యన కొంచెం ప్లాస్టిక్స్ వచ్చేస్తున్నాయి ఫిష్ లో. ఈ సీలో ప్లాస్టిక్స్ వేసి రివర్స్ లో వాళ్ళకి మైక్రో ప్లాస్టిక్స్. ఈ micro plastics and other future thing we to concentrate అదే society. Pollution, process food, micro plastics, these are called the three evils. ఈ త్రీ ఈవిల్స్ వల్ల మనం అన్ఫార్చునేట్లీ ఎంత హెల్త్ మెయింటైన్ చేయాలంటే కూడా మన society is not giving us the opportunity.
అంటే బయటకు వెళ్తే సార్, ఇవాళ హైదరాబాద్ లో ఎన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి సార్, ఇంకా అపిటైట్ ఉంది. రాత్రి పదకొండున్నరకు వెళ్తే కూడా ఇంకా బజ్జింగ్, అసలు అందరూ ఎంత తింటున్నారు అనిపిస్తుంది సార్.
అంటే నేను రెస్టారెంట్స్ బ్లేమ్ చేయను. రెస్టారెంట్స్ లో హెల్తీ ఫుడ్ కుక్ చేస్తే వాడడం మంచిదే. కానీ షార్ట్ కట్స్ తీసుకొని కుకింగ్ ఆయిల్ మళ్ళా మళ్ళా యూస్ చేయటము, అదే విధంగా ప్రాసెస్ ఫుడ్ దాంట్లో యూస్ చేయటము, కలరింగ్ ఏజెంట్స్ యూస్ చేయటం, అది చేస్తే they are not very good. ఇప్పుడు తండూరి చికెన్ అని బాగా మంచి రెడ్ కలర్ వేస్తారు madam, that is not again good.
It's bad for health sir.
It's bad, Coloring coloring agents, preservating agents are not good.
అంటే the red colour.
ఇది ఒక aspect. Second aspect, gut health again not realized is physical activity. చాలా ఇంపార్టెంట్. మీరు అనొచ్చు ఫిజికల్ యాక్టివిటీ గట్ కి సంబంధం ఉంది. The gut is constantly reacting, liver is constantly reacting physical activity. మనకి daily standard one fifty hours per week, one fifty hours per week physical activity liver కి మంచిది. It has shown repeated గా one fifty hours per week చేస్తే లివర్ ఫ్యాట్ స్లో కరిగిపోతుంది.
One fifty hours sir?
One fifty hours week అంటే సెవెన్ డేస్ లో వన్ ఫిఫ్టీ అంటే రోజుకు సుమారు twenty minutes per day.
Okay, one fifty అంటే one and half one and half hours per
One and half hours, thirty minutes per day for five days.
Okay, thirty into five.
Thirty into five.
One fifty minutes అయితే.
One fifty minutes, one fifty minutes per week సరిపోతుంది. అండ్ డైలీ చేయకపోవచ్చు, కొంతమంది వీక్ లో రెండు సార్లు మూడు సార్లు అలా చేయగలుగుతారు. టోటల్ క్వాంటిటీ ఇంత ఉండాలి, వన్ ఫిఫ్టీ అవర్స్. ఇది మోడరేట్ ఎక్సర్సైజ్. అగైన్ చాలా మంది మేము ఎక్సర్సైజ్ అంటాం, ఇంట్లో తి- తి- తిరుగుతుంటాం, రోజంతా ఇంట్లో తిరుగుతుంటాం, ఇక్కడక్కడ పనులు చేసుకుంటా ఉంటాం, లేకపోతే మా ఆఫీస్ లో. అది కూడా that is not correct exercise. అంటే మనం కరెక్ట్ గా half an hour you have to do moderate exercise. Moderate అంటే ఏమి? వాకింగ్ కానీ రన్నింగ్ ఏదన్నా మోడరేట్ అంటే మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు మాట్లాడుతుంటే మాట్లాడగలుగుతాం కానీ we cannot Singh.
అవును.
పాట పాడలేము, మాట్లాడగలుగుతాం. That is moderate exercise.
Hmm.
అంటే we can carry on a conversation with somebody.
ఆయాసపడుతూ కొంచెం
కొంచెం క్యారీ చేయొచ్చు. మనం బాగా విగరస్ అయితే మాట్లాడలేము, that is vigorous exercise. But మన if you're able to sing in doing exercise, that means it's not moderate.
Moderate.
అదే.
సో మనం ఈజీగా టెస్ట్ చేసుకోవచ్చు. ఒకరొకరిలో వేరే ఉంటుంది. జనరల్ గా heart rate we say get to fifty to seventy percent అంటాం. అంటే వన్ ఫిఫ్టీ హార్ట్ బీట్ లాగా తెచ్చుకోవాలి. ఎందుకంటే మోడరేట్ ఎక్సర్సైజ్, ఈ మోడరేట్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు మన హార్ట్ ఇంక్రీజ్ అయ్యే రేటు, సర్క్యులేషన్ ఇంక్రీజ్ అవుతుంది, లివర్ లో ఉన్న టాక్సిన్స్ అన్ని బయటకు వస్తాయి, బ్రెయిన్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, హార్ట్ లో collateral. That's why we're emphasizing on this moderate exercise. ఏదో క్యాజువల్ గా పొద్దున ఒక ఐదు మంది ఫ్రెండ్స్ ఒక గంట సేపు నడిచామని ఒక రెండు కిలోమీటర్స్ నడిస్తే that's not moderate exercise.
అది రెగ్యులర్ గా కన్సిస్టెంట్ గా చేయాలి బాడీ.
కన్సిస్టెంట్ గా moderate exercise, clear definition moderate అనేది. Moderate exercise one fifty hours a week చేస్తే డెఫినెట్ గా we prolong life by five six years. In fact every five minutes of exercise కి you prolonging life by seven minutes. Five minutes చేస్తే సెవెన్ మినిట్స్ ప్రొలాంగ్ చేస్తాం లైఫ్.
సార్, ఈ కాంటెక్స్ట్ లో మీరు ఇంతమంది స్టార్స్ ని ట్రీట్ చేశారు ఏఐజీలో. చాలా మంది top most stars of the country ఇక్కడికి వచ్చారంటే మీ దగ్గరికి వస్తారు, దీనికోసం కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో మీరు నోటీస్ చేసిన హెల్దీ హ్యాబిట్స్ ఏంటి సార్? అమితాబ్ బచ్చన్ గారు చాలా మంది వచ్చారు కదా సార్.
అంటే ఇప్పుడు చాలా చాలా నేను నోటీస్ చేసానంటే ఒకటి ఓల్డ్ స్టార్స్, కొత్త స్టార్స్ వాళ్ళని కూడా, ఓల్డ్ స్టార్స్ కూడా చాలా మందిని I to treat and ఇప్పుడు కూడా కొంతమంది వస్తు- వస్తుంటారు. Old stars, new stars difference ఏమంటే ఈ కొత్త generation they are very health conscious. కొంతవరకు ఓవర్ హెల్త్ కాన్షియస్ అనొచ్చు చాలా మంది.
కొత్త జనరేషన్ అంటే మన ఆ, రామ్ చరణ్ గారు, ఈ generation వాళ్ళు.
ఆ గ్రూప్ లో ఆ group లో ఆ గ్రూప్ లో they are very health conscious. బాగా ఎక్సర్సైజ్ చేస్తున్నారు, డైట్ బాగా మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళకి హెల్త్ అడ్వైజర్స్ ఉన్నారు. కొన్నిసార్లు కొంతమంది ఓవర్ వెళ్ళిపోతారు. అంటే మరి టూ మచ్ ఆఫ్ ఎక్కువ pro- ఎక్కువ ప్రోటీన్ కూడా మంచిది కాదు. నార్మల్ గా say one gram per kg body weight అంటాము. కొంతమంది two three grams, now there is a fashion three grams per kg body, అది మంచిది కాదు. ఎక్కువ కిడ్నీ పైన ఎఫెక్ట్ జనరల్ గా మంచిది కాదు.
కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుంది సార్.
కరెక్ట్ ప్రోటీన్ తీసుకోవాలా. ఈ కొత్త స్టార్స్ ఏమైనా they are going very balanced. వాళ్ళ ఎక్సర్సైజ్ ప్యాటర్న్ కానీ డయట్ కానీ, అంటే they are conscious that they should look good for people to see them అని చాలా బాగా చేస్తారు. In fact they are the healthiest people ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
న్యూ.